Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన నూతన వాగ్దానాన్ని చదువుకుందామా? జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును. హల్లెలూయా. మరి శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుని బిడ్డలారా ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. చదువుకున్నాం కదా. మీ అందరి యొద్ద బైబిల్ గ్రంథం ఉందా? అవకాశం ఉన్న వాళ్ళందరూ తప్పకుండా గ్రంథాన్ని తీసి దేవుడిస్తున్నటువంటి అనుదిన వాగ్దానాన్ని కూడా మీరు చూడండి, ధ్యానించండి. నిశ్చయంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ప్రతి ఉదయకాలం తన వాక్కు చేత ఆయన మనల్ని బలపరిచే దేవుడు. ప్రభు అంటున్నాడు కదా, రొట్టె వల్ల కాదు, దేవుని నోట నుండి వచ్చు మాట ద్వారా నరుడు బ్రతుకుతాడని. కాబట్టి ప్రతి ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం ప్రతిరోజు వాక్యం తీసి చూడండి. మరి ఖచ్చితంగా దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఇప్పుడు చదువుకున్న వాగ్దానాన్ని చూసారా? తీసి చదివారా? దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ఏంటి అంటే, మీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు. ఆమేన్. చాలు కదా, ఇంకింతకన్నా మనం లోతుగా వెళ్ళవలసిన అవసరత కూడా లేదు. ఎందుకు అంటే దేవుడు మనతో ఉంటే ఆ ధైర్యము వేరు, ఆయన ఆత్మ మన మీద వసించి ఉంటే మనం పొందేటటువంటి ఆదరణ వేరు, మనం పొందుకునే బలము అది ఎంతైనా ప్రత్యేకమైనదే. దేవుని సన్నిధి మన పక్షమునుంటే మనం దేన్నైనా ఎదుర్కోగలుగుతాం అనేటటువంటి బలమైన విశ్వాసం మనకి కలుగుతూ ఉంటుంది. ఈ మాటని ఎంతమంది అవునంటారు? అవుననే వాళ్ళందరూ ఒకసారి ఏమేనని టైప్ చేస్తారా? దేవుడు నిన్ను దీవించును గాక. అయితే ఇంకా మరి అనేకమైన మాటలు దేవుడు మనకి ఇచ్చాడు. ఒకసారి మరలా జ్ఞాపకం చేసుకుందామా? నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తివంతుడు, ఆయన నీ ఎడల తనకున్న ప్రేమను బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. నీ ఎడల ఆయనకున్న ఆ ప్రేమను బట్టి నీ విషయమై ఆయన సంతోషించి నిన్ను ఆయన రక్షిస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన మాటలు కదా. లోకంలో మనం ఎక్కడికి పరిగెత్తినా, ఎంత ప్రియులు స్నేహితుల దగ్గరికి పరిగెత్తినా మనకి ఇటువంటి ఆదరణ దొరకదు. దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవుని యొక్క మాట యొద్దకు వచ్చినప్పుడు మనకి ఇటువంటి ధైర్యము, ఆదరణ. ఒక చిన్న బిడ్డ తనకి ఎటువంటి ఇబ్బందులున్నా, స్నేహితుల నుంచైనా, ఇంట్లో నుంచైనా, ఆకలైనా, దప్పికైనా, ఏదన్నా తినాలని ఆశ ఉన్నా, ఎవరన్నా ఏడిపించినా ఎట్లా తండ్రి యొద్దకు పరిగెత్తుకొని వచ్చి తన యొక్క గోడును, తన యొక్క బాధను తెలియపరచుకుంటుంది? తెలియపరచుకున్నప్పుడు తన ఫీలింగ్ ఎలా ఉంటుంది? నేను నా తండ్రితో ఉన్నాను, మా నాన్నకు నా సమస్యను చెప్పాను, నా అవసరతను చెప్పాను, లేదా నన్ను ఏడిపించారు కదా, నా మీదకి వచ్చిన ఈ పోరాటం గురించి చెప్పాను కదా, ఇక మా నాన్న నా యొక్క అవసరతను తీరుస్తాడు, నా కోరికను తీరుస్తాడు, నా మీదకి లేచిన శత్రువుల్ని కూడా ఆయన గద్దిస్తాడు అని నిశ్చింతగా చిన్న బిడ్డ తండ్రి మీద ఎట్లా ఆధారపడగలుగుతుంది, ఆనుకొని ఉండగలుగుతుంది? జనరల్గా మన కుటుంబాల్లో మన పిల్లల ద్వారా ఇటువంటివి మనం చూస్తూ ఉంటాం కదా. తల్లిదండ్రుల యొద్దకు వచ్చిన బిడ్డకి అంత ధైర్యం ఉన్నప్పుడు ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీ మధ్య నీ దేవుడైన యెహోవా ఉన్నాడు, నువ్వు భయపడొద్దు అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఎంత శ్రేష్టమైన స్థితిగతులు, ఎంత ధన్యకరమైన స్థితిలో మనం ఉన్నాం. చిన్న బిడ్డలు తల్లిదండ్రులను బట్టి ధైర్యం తెచ్చుకున్నట్లు మన దేవుణ్ణి బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలని ఈ ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మన మధ్యలో ఆయన ఉన్నాడు. ఉన్నటువంటి దేవుడు ఎట్లాంటి వాడంటే శక్తిమంతుడు. మన మధ్యలో ఉన్న దేవుడు ఎట్లాంటి వాడంటే మనల్ని ప్రేమించే దేవుడు. మన మధ్య ఉన్న దేవుడు ఎలాంటి వాడంటే మనల్ని ఆయన తన ప్రేమ చేత ప్రేమించి మన శత్రువులందరినీ తొలగించి వారందరి ఎదుట మనల్ని ఘనపరిచి మంచి పేరు ఖ్యాతి ఇచ్చేటటువంటి దేవుడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, నీకు ఏ పరిస్థితి ఈరోజున్నా, శ్రమో, నిందో, రోగమో, అవమానమో, అందరు అసహించుకునే స్థితేమో, కనీసం ప్రియులు స్నేహితులు కానీ ఆదరించలేనటువంటి కండిషన్లో ఉన్నావేమో, అయినను నువ్వు భయపడకు. దేవుడి ఉదయకాలం ఇచ్చిన ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయటం ప్రారంభించు. అయ్యా, నీవు నా మధ్య ఉన్నానని వాగ్దానం ఇచ్చావు, నువ్వు శక్తిమంతుడవు, నన్ను బట్టి సంతోషిస్తున్నానని, అంతేకాక నా మీద నీకున్న ప్రేమను బట్టి నన్ను ఆశీర్వదిస్తాను, రక్షిస్తాను, మంచి పేరు నీకు ఇస్తానని వాగ్దానం ఇచ్చావయ్యా. ఈ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చు ప్రభు అని ప్రార్థించడం నేర్చుకో. నిశ్చయంగా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు, మనందరికీ తెలుసు కదా. ప్రతిరోజు ఆయన ఆ రీతిగా మనం స్తుతిస్తాం కదా. నిశ్చయంగా నమ్మదగిన దేవుడు ప్రతి వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. కనుక ధైర్యం తెచ్చుకుందాం. ఈ మాట మన దేవుడు మనకిచ్చాడు, ప్రజలెవరు కాదు, దేవుడిచ్చాడు మనకి. దేవుని వైపు చూద్దాం. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరబోతుంది. గర్భఫలం లేదా, నిందలతో ఉన్నావా, ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ విఫలమవుతూ ఉన్నాయా, చదివిన చదువుకి తగ్గట్టుగా ఉండలేక జీవితం కొనసాగించలేక బలహీనపడుతూ ఉన్నావా, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధతో నిండా కూరుకుపోయావు, విడుదల ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నావా? నువ్వు భయపడకిక, నీ దేవుడు శక్తిమంతుడు, ఆయనకు తెలుసు నిన్ను ఎట్లా బయటకు తీసుకొని రావాలో. నీవు మాత్రం ప్రభు వైపు నిరీక్షణ కలిగి నమ్మకంగా ప్రార్థించి, ఇప్పటి నుండైనా నమ్మకంగా ఆయన్ని వెంబడించు, ప్రేమించు. అద్భుతాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ వాగ్దానం మనందరి జీవితంలో ప్రభు నెరవేర్చలాగిన ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందాం, ప్రార్థన.
Thank you Holy Spirit God. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాలం అత్యంత శ్రేష్టమైనటువంటి ప్రభువ వాగ్దానం మాకు అనుగ్రహించావు ప్రభువ, నీకు స్తోత్రము. అవునయ్యా, మా దేవుడు అయిన నీవు మా మధ్య ఉన్నాననియు, మరి అట్లాగనే నీవు శక్తిమంతుడవు, అంతేకాక నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు. మా ఎడల నీకున్న ప్రేమను బట్టి నువ్వు ప్రభువ బహుగా మా యందు ఆనందించి మమ్మల్ని ఆశీర్వదిస్తావు, రక్షిస్తావయ్యా. ఈ శ్రేష్టమైన వాగ్దానం నిశ్చయంగా నీ బిడ్డలందరి జీవితంలోనూ నెరవేరును గాక. ఎవరెవరి ఉదయకాలం ఏ అక్కర, సమస్య, వ్యాధి, బలహీనతలు, రోగములతో ప్రభ కొట్టబడుచున్నారు, ఆత్మీయ జీవితాలలో ప్రభ విఫలమైపోయి అయ్యా ఉజ్జీవము లేక, ప్రార్థనా జీవితము లేక, నీతో సరియగు సహవాసము లేక ప్రభువ దినదినం నీకు దూరంగా జరిగిపోతున్నారో తండ్రి, అట్టి బిడ్డలను ప్రభువ ఎవరెవరు తండ్రి కోర్టు కేసులతో ఉంటున్నారో ప్రభా, అయ్యా వివాహంలో డిస్టర్బెన్సెస్ని ఎదుర్కొంటున్నారో తండ్రి, అయ్యా ఏసు నామములో ఇటు సమస్యలు అన్నిటి నుండి నీ ప్రజలకి ఇక విడుదల కలుగును గాక. నువ్వు శక్తిమంతుడవు తండ్రి. వారి ఆత్మీయ జీవితాలు కట్టబడాలి, వారి ఆత్మీయ జీవితం, ప్రార్థన జీవితాల్లో బలమైనటువంటి మార్పు కలుగును గాక. రక్షణ పొందని బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరగాలి. మారు మనసుకు తగిన ఫలములు వారు ఫలిస్తూ నీకు సాక్షులుగా ఇక నువ్వు బ్రతికే వర్ధిల్లే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి విధమైన సివియర్ హెల్త్ కండిషన్స్ నుండి స్వస్థత, విడుదల కలుగును గాక. ఏసునామలో కనని గర్భములు తెరవబడును గాక. ఏసునామలో చక్కటి వివాహాలు జరుగును గాక. ఏసు నామంలో గర్భఫలముల విషయమే కార్యం ఇప్పుడే జరుగును గాక. నిరుద్యోగులు ప్రభ వారి ప్రయత్నాలు ఇకను సఫలమై దైవ చిత్తానుసారంగా చక్కటి ఉద్యోగాలు దయచేయి. నీ చిత్తంలో ఓన్ కంపెనీస్నైనా ఓన్గా ప్రభ వారు ఎదగవలసింది ఉన్నట్లయితే దానికోసం ఇక ద్వారం తెరవండి. పిల్లలకి నాయన ఎగ్జామ్స్లో తోడుండండి. మంచి నాయన తండ్రి ఆరోగ్యము దయచేయి, ఉన్నత భవిష్యత్తుని బిడ్డలకు దయచేయండి. ఏ ఏ కోణంలో ఏ సఫరింగ్స్ గుండా బిడ్డలు వెళ్తున్నారో ప్రతి ఒక్కరికి దీవెన దయచేయమని ప్రార్థిస్తూ విడుదల అనుగ్రహించమని వేడుకుంటూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. సంవత్సరమును దయా కిరీటం వారికి ధరింపచేయమని, ఈ సంవత్సరం నూతన కృపను వారికి అనుగ్రహించమని, మంచి ఆరోగ్యము దయచే ఇటువంటి నాయన మ్యారేజ్ అండ్ బర్త్డేస్ నాయన తండ్రి ఇంకా అనేకములు వారు తమ జీవితంలో జరుపుకొందురుగాక. దీర్ఘాయుషు నిరెక్కల ఆరోగ్యం వారందరికీ కలుగునుగాక. వారి ప్రయత్నములన్నీ దైవ చిత్తానుసారంగా ఈ సంవత్సరం సఫలపరచమని అటు బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ ఏసయ్య నామంలో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానము. మరి మరొకసారి వాగ్దానాన్ని వినండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. ఇప్పుడే క్రొత్తగా చూస్తున్న వారైతే Pastor T Raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతుండండి. ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన, కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ బల్లెపల్లి పట్టణం నందు నలభై రోజుల ఉపవాస ప్రార్థనా పండుగలు జరుగుతూ ఉన్నాయి. అక్టోబర్ పద్నాలుగవ తారీఖున ఉదయకాలం పది గంటల నుండి ముగింపు సభ జరగబోతూ ఉంది. మరి ప్రతిరోజు శక్తివంతమైన ప్రార్థనలు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి జరుగుతూ ఉన్నాయి. అంతేకాక రాత్రి కాలంలో మరి లైవ్ ప్రోగ్రామ్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది.
బలమైనటువంటి వాక్య ప్రత్యక్షత మరి విజ్ఞాపన ప్రార్థన లైవ్లో చేయబడుతూ ఉంది. కనుక ఈ దినం నుండి మీరు సిద్ధపడండి, ప్రార్థనలో ఏకీభవించండి. మీకున్న ప్రార్థన అవసరతలు నోట్ చేసి వాటి కోసం మేం ప్రార్థిస్తున్న సమయంలో మీరు కూడా మీ సమస్యల కొరకు ప్రార్థించండి. రెండోదిగా వాక్యం వినండి. దేవుడి ఉపవాస దినాల్లో మమ్ములను బలపరిచి మరి మీ కొరకు గొప్పదైన ప్రత్యక్షత మనందరి కొరకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక మీరు సాధ్యమైతే ఉపవాసంలో కొనసాగండి. మనందరినీ దేవుడు బలపరచబోతున్నాడు. ముగింపు సభ అక్టోబర్ పద్నాలుగో తారీఖు. ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా ఖమ్మం పట్టణానికి మరి ఎనీ టైం రావడానికి బస్, ట్రైన్ ఫెసిలిటీస్, ఆటోస్ అవైలబుల్లో ఉంటాయి. ఈ యొక్క పరిచర్య మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది, మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మరి అక్టోబర్ పద్నాలుగవ తారీఖు ఈ యొక్క సభలో పాల్గొనటానికి మీరు సిద్ధపడండి. మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఆ యొక్క కమ్యూనిటీ పోస్ట్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా రండి. దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఈ యొక్క సమాచారం అనేకులకి తెలియపరచండి. God bless you. Praise the Lord.